రేపు మనకి కోటి సోమవారం అనే ఫెస్టివల్ ఉందండి. కార్తీక మాసంలో, పరమ పవిత్రమైన కార్తీక మాసంలో కోటి సోమవారం అయితే చాలా చాలా పుణ్యప్రదమైన రోజు అన్నమాట. సో నేను మీ అందరితో కోటి సోమవారం పూజ యాజ్ యూజువల్ మనము Shourya muchatluలో డిస్కస్ చేసుకునేలాగా సింపుల్గా ఎలా పూజ చేసుకోవాలని దాని గురించి మాట్లాడదామని లైవ్కి అయితే వచ్చేసాను. సో అందరూ భోజనం చేసేసారా, లేదా స్నాక్స్ టైం, టీ టైంకి వచ్చేసారా? నాకు తెలిసి ఆల్మోస్ట్ టీ టైం అనమాట. సో టీ టైంలో టీ తాగుతూ స్నాక్స్ తింటూ చక్కగా ఈ లైవ్ని ఎంజాయ్ చేయండి. ఎవరైతే మన లైవ్కి ఫస్ట్ టైం వస్తున్నారో దయచేసి మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాను, దయచేసి ఒకసారి చెక్అవుట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మన ఛానల్లో వచ్చే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయన్నమాట. సో వీడియోస్ నేను పోస్ట్ చేయగానే ఇమీడియట్గా మీరు చెక్అవుట్ చేసుకోవచ్చు. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. So మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామా లేదా వెయిట్ చేద్దామా కొద్దిసేపు మన ఫ్రెండ్స్ కోసం? సో ఎవరైతే లైవ్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో దయచేసి జాయిన్ అవ్వండి. అలాగే జాయిన్ అయిన వెంటనే స్క్రీన్ మీద 2 టైమ్స్ డబుల్ ట్యాప్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ అయితే వెయిట్ చేద్దాము. సో రేపు మొన్న మనము నాగుల చవితి, నాగపంచమి ఫెస్టివల్స్ చాలా చక్కగా చేసుకున్నాం కదా. సో రేపు వచ్చేసి కోటి సోమవారం అన్నమాట. సో కోటి సోమవారం ఫెస్టివల్ని ఎలాగ చేసుకోవాలి? ఈ కోటి సోమవారం అంటున్నారే, సోమవారం రాలేదు కదా, రేపు గురువారం కదా, బట్ ఎందుకు కోటి సోమవారం అంటున్నారు? అసలు ఈ కోటి సోమవారం ఫెస్టివల్ని ఎలాగ చేసుకోవాలి, ఎవరెవరు చేసుకోవాలి, ఏ ఏ మెథడ్స్ ఫాలో అవ్వాలి, ఏ విధంగా మనము కోటి సోమవారాన్ని చేసుకోవాలి అనే వాటి గురించి వీడియోలో డిస్కస్ చేసుకుందాము. చాలా సింపుల్ మెథడ్లో కోటి సోమవారం పూజని చక్కగా చేసుకొని కోటి రెట్లు పుణ్య ఫలాన్ని మనందరం పొందాము. సో కోటి సోమవారం అంటే ఏం లేదండి. కోటి సోమవారము ఎప్పుడు వస్తుంది, అసలు కోటి సోమవారం అని ఎందుకు అంటారంటే, కోటి సోమవారము కార్తీక మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం రోజు కోటి సోమవారం అని మనము అంటామన్నమాట. సో స్కంద పురాణం ప్రకారము పౌర్ణమి ముందు వచ్చే శ్రవణ నక్షత్రం రోజుని కోటి సోమవారం అని అంటారన్నమాట. సో కోటి సోమవారాన్ని మనము విష్ణు సంబంధమైన శ్రవణ నక్షత్రం రోజు శివయ్యకి పూజ చేసుకోవడానికి మనము ఒక కోటి సోమవారం అనే దానిని సెలబ్రేట్ చేసుకుంటాము. సో కోటి సోమవారం రోజు ఎవరైనా కూడా ఒక చిన్న దానం చేసిన, ఒక పని అంటే ఒక చిన్న దీపాన్ని వెలిగించినా కూడా కోటి రెట్ల ఫలితం అయితే వస్తుందన్నమాట. ఒక్క దీపం వెలిగిస్తే కోటి దీపాలతో సమానం.
ఒక్క పెన్ ఎవరికైనా దానం ఇస్తే కోటి పెన్లు అంటే 1 క్రోర్ పెన్స్ దానం ఇచ్చినట్టు అనమాట. ఎవరికైనా మనము ఒక్క బెడ్షీట్ దానం ఇచ్చినా, ఎవరికైనా బట్టలు లేని వాళ్ళకి, చలికి కష్టపడుతుండే వాళ్ళకి ఏమైనా బెడ్షీట్స్, దుప్పట్లు, రగ్గులు లాంటివి అలాంటివి దానం ఇచ్చినా కూడా ఇవన్నీ కూడా కోటి సార్లు ఫలితాన్ని ఇస్తాయన్నమాట. ముఖ్యంగా కోటి సోమవారం రోజు నదీ స్నానం చేస్తే చాలా చాలా మంచిది అంట. ఎందుకనంటే శ్రవణ నక్షత్రం రోజు అలాగే కోటి సోమవారం రోజు విష్ణుమూర్తి నదిలో నివసిస్తూ ఉంటారన్నమాట. సో విష్ణుమూర్తి నివసించే స్థానంలో మనం వెళ్ళి స్నానం ఆచరించినట్లయితే నదులు అవైలబిలిటీలో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నది దగ్గరకు వెళ్ళి నదీ స్నానాన్ని ఆచరించండి. అలాగా ఆచరించినట్లయితే మనకి కోటి నదులలో స్నానం చేసిన పుణ్యఫలం అయితే వస్తుందంట. ఇది ఖచ్చితంగా మనం నమ్మి తీరాలండి. కోటి సోమవారం పేరులోనే ఉందన్నమాట, కోటి రెట్లు అని. ఏ దానం చేసినా, ఏ పుణ్యం చేసినా, ఒక చిన్న దీపం వెలిగించినా కూడా కోటి దీపాలు వెలిగించిన పుణ్యఫలం అయితే మనకి దక్కుతుంది. కాబట్టి సో నదీ స్నానం ఎందుకు చేయమంటారు కార్తీక మాసంలో ముఖ్యంగా అంటే, విష్ణుమూర్తి నదిలో నివసిస్తారు కాబట్టి మనం ఈ సమయంలో, ఈ మాసంలో తప్పకుండా ఒక్కసారైనా నదీ స్నానం చేస్తే మనకున్న పాపాలన్నీ తొలగిపోతాయి అని నమ్ముతారు. సో ఎవరైతే మన లైవ్ జాయిన్ అయ్యారో జస్ట్ మన స్క్రీన్ మీద ఒక్కసారి డబుల్ ట్యాప్ చేయండి, లైక్ ఇవ్వండి. దీని ద్వారా మరికొంతమందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది అన్నమాట. సో వాళ్ళందరూ కూడా మన లైవ్ని చూసి అసలు కోటి సోమవారం, కోటి సోమవారం, కోటి సోమవారం అంటున్నారు, యూట్యూబ్ ఓపెన్ చేస్తే అదే, సోషల్ మీడియా ఓపెన్ చేస్తే అదే వస్తుంది, అసలు కోటి సోమవారం అంటే ఏంటి అనే దాని గురించి తెలుసుకుంటారు. అందరూ కూడా ఈ పూజను చేసుకొని హ్యాపీగా ఉంటారన్నమాట. సో దయచేసి ఒక్క లైక్ ఇవ్వండి. ఎవరైతే జాయిన్ అయ్యారో లైవ్లో స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. మన ఛానల్ని మనమే సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసుకోవాలి కదా. సో కోటి సోమవారం రోజు మనము ఒక్క దీపం వెలిగిస్తే, అంటే మనకి ఈ బిజీ షెడ్యూల్ అండ్ బిజీ లైఫ్లో, సతీష్ గారు హాయ్ అండి, నమస్తే, ఎలా ఉన్నారు, బాగున్నారా? స్నాక్స్ టైమా లేదా మీకు లంచ్ టైమా? కైసే హో జీ? I'm very happy and fine అండి, thank you so much. I don't know Hindi much, that's why. <laughs> I'm fine, thank you so much. Please like, double tap on the screen and like this live and share to your friends too. So ఏంటంటే కోటి సోమవారం రోజు మనము ఏ పని చేసినా కూడా కోటి రెట్లు రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. సో మనకి ఈ బిజీ లైఫ్లో, ఈ 2025లో మన బిజీ షెడ్యూల్స్లో అందరం కూడా కార్తీక మాసం అంతా దీపారాధన చేయడం కానీ, అభిషేకాలు చేయడం కానీ ఇవన్నీ చేయడము వీలవ్వదు. కాబట్టి సో మనం అట్లీస్ట్ ఒక్క రోజైనా, అంటే రేపు గురువారము 2025లో అక్టోబర్ 30th మనకి శ్రవణ నక్షత్రం వచ్చింది కాబట్టి పౌర్ణమికి ముందు వచ్చే శ్రవణ నక్షత్రము, అలాగే మనకి శ్రవణ నక్షత్రంతో కార్తీక మాసంలో వచ్చింది కాబట్టి రేపు కోటి సోమవారం అంటారు. సో కోటి సోమవారం రోజు మనము ఒక్కరోజు శివయ్యకి వెళ్ళి అభిషేకం చేసినా కూడా కోటి సార్లు అభిషేకం చేసిన పుణ్యం వస్తుంది. అలాగే ఒక్క నదీ స్నానం చేస్తే కోటి నదులలో స్నానం చేసినంత పుణ్య ఫలితం అయితే వస్తుందన్నమాట. సో కాబట్టి అందరూ దయచేసి రేపు కొంచెం టైం తీసుకొని మీకు వీలైనంత వరకు కనీసం ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్నైనా జపించండి. ఒక్కసారి జపించినా కోటి సార్లు జపించినట్టు అన్నమాట. సో మనము ఈ కోటి సోమవారము రేపు ఎన్ని గంటల వరకు ఉంటుందంటే ఇవాళ మధ్యాహ్నం నుంచి, ఇవాళ మధ్యాహ్నము 3 o'clock నుంచి రేపు మధ్యాహ్నము 2:45 దాకా అయితే శ్రవణ నక్షత్రం ఉంటుంది. సో కోటి సోమవారం ఇవాళ నుంచి మొదలయ్యి రేపు ఆఫ్టర్నూన్ 2:45 వరకు ఉంటుంది. కాబట్టి మనము సూర్యోదయం ప్రకారమే పండుగలు జరుపుకుంటాం కాబట్టి రేపు మనకి కోటి సోమవారం అనేది వచ్చిందనమాట. సో ఈ రోజు మనం ఏం చేయాలి, ఎవరిని పూజించాలి అంటే కార్తీక మాసం అనేది శివకేశవులు ఇద్దరికీ సంబంధించిన మాసం అండి. Not only శివుడికి మాత్రమే ఈ మాసంలో పూజ చేయాలని రూల్ లేదు. సో శివకేశవులు ఇద్దరికీ సంబంధించిన మాసం కాబట్టి రేపు యథావిధిగా మనం ఎప్పుడూ చెప్పుకునేలాగే ఉదయాన్నే లేచి చక్కగా తలస్నానం చేసి మంచి బట్టలు, ఉతికిన బట్టలు కట్టుకునేసి మనం ఉదయాన్నే లేస్తే చాలా మంచిది కార్తీక మాసంలో. అప్పుడు లేచిన తర్వాత చక్కగా మనము విష్ణు ఆలయం కానీ శివాలయం కానీ వెళ్ళి, విష్ణు ఆలయానికి అంటే శ్రీరాముడు కానీ వెంకటేశ్వర స్వామి కానీ టెంపుల్కి వెళితే అక్కడ మనం ఏం చేయాలంటే ఆవు నెయ్యితో దీపం వెలిగించాలండి. సో ఆవు నెయ్యితో దీపం వెలిగించి తులసి మాలని సమర్పించాలి. విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళిన వాళ్ళైతే మన ఇంటి దగ్గరలో విష్ణు ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళైనా మనం దీపం పెట్టుకొనేసి కార్తీక మాసంలో శివుడికి మాత్రమే కాదండి కేశవునికి అంటే విష్ణుమూర్తికి కూడా పూజ చేసుకోవచ్చు అన్నమాట. సో మనం అక్కడ వెళ్ళేసి ఆవు నెయ్యితో దీపం వెలిగించి తులసి మాలని సమర్పించేసి యథావిధిగా కొబ్బరికాయ కొట్టుకునేసి దేవునికి దండం పెట్టుకొని ఇంటికి వచ్చేయచ్చు అనమాట. ఉపవాసం చేసే వాళ్ళైతే ఉదయాన్న తలస్నానం చేసిన తర్వాత ఉపవాసం అనేది స్టార్ట్ చేసుకోవాలి. ముందుగా గణపతికి, వినాయకుడికి పూజ చేసుకొని ఇంట్లో దీపారాధన అన్ని ముగించుకున్న తర్వాత స్వామికి ఇవాళ నేను ఇలాగ ఉపవాసం ఉండాలనుకుంటున్నాను స్వామి, ఎటువంటి ఆటంకాలు లేకుండా నువ్వే చూసుకోవాలనేసి నమస్కరించుకొని ఉపవాసాన్ని అయితే స్టార్ట్ చేయండి. ఉపవాసం చేయలేని వాళ్ళు ఏ మాత్రం దిగులు పడద్దండి. చక్కగా మీరు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ, గోవింద అనే మంత్రాన్ని జపిస్తూ రోజంతా గడిపినా కూడా కోటి రెట్ల ఫలితం అయితే దక్కుతుంది.
సో నెక్స్ట్ ఏం చేయాలంటే శివాలయానికి వెళ్ళిన వాళ్ళైతే నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. అలాగే పంచామృతాలతో కుదిరితే అభిషేకం చేసుకోండి. పంచామృతంతో అభిషేకం చేస్తే చాలా మంచిది. లేదు మా దగ్గర అవన్నీ అవైలబిలిటీలో లేవంటే జలంతో అంటే వాటర్తో కానీ, పాలతో కానీ, కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం, ద్రాక్ష రసం, మీకు ఏది అవైలబిలిటీలో ఉంటే దాంతో శివలింగం ఉంటే టెంపుల్లో చక్కగా అక్కడ వెళ్ళి అభిషేకం చేసుకోండి. మీకు ఒకవేళ ఇంట్లోనే శివలింగం ఏర్పాటు చేసుకున్న వాళ్ళైతే చక్కగా ఇంట్లో కూడా అభిషేకాన్ని నిర్వర్తించుకోవాలన్నమాట. ఒక్కసారి చేస్తే కోటి సార్ల ఫలితం వస్తుంది కాబట్టి రేపు తప్పకుండా వీలైనంత వరకు అభిషేకం ఆచరించడానికి ప్రయత్నించండి. అలాగే ఓం నమ శివాయ అనే మంత్రంతో పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండండి. సో ఈ విధంగా అయితే మనము కోటి సోమవారాన్ని జరుపుకోవాలన్నమాట. ఈ కార్తీక మాసంలో పూజలు చేయడానికి పెద్దగా ఏమి మనం కష్టపడాల్సిన అవసరం లేదండి. దీపారాధన అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కార్తీకం అంటేనే దీపం అన్నమాట. సో దీపారాధనకి ఇచ్చే ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి చక్కగా మనం ఒక ప్రమిదలో ఇంకో ప్రమిదను పెట్టుకొని దానిలో నువ్వుల నూనె వేసి ఒక 2 ఒత్తులు వేసి శివాలయంలో కానీ లేదంటే విష్ణు ఆలయంలో కానీ దీపారాధన అయితే చేసుకోవాలన్నమాట. సో మార్నింగ్ టైంలో విష్ణుమూర్తిని అలాగే ఈవినింగ్ టైంలో శివుడిని పూజిస్తూ ఉంటారనమాట. ఈ కార్తీక మాసంలో కార్తీక దామోదరుడుగా విష్ణుమూర్తిని అయితే పూజించుకుంటాము. సో ఎర్లీ మార్నింగ్ టైంలో వచ్చేసి విష్ణుమూర్తిని, ఈవినింగ్ టైం ప్రదోష కాలంలో అంటే 6 o'clock నుంచి 7:30 దాకా శివుడికి అయితే పూజ చేసుకుంటూ ఉంటారనమాట. సో మనకి రేపు ఆఫ్టర్నూన్ 2:45 దాకా ఉంటుంది కాబట్టి అందరూ పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. రేపు ఈవినింగ్ కూడా అంటే కొందరికి కార్తీక పౌర్ణమి నవంబర్ 5th వచ్చింది, దాని గురించి మనం అప్పుడు మాట్లాడుకుందాము. అప్పుడు మామూలుగా అందరూ ఏం చేస్తారంటే 365 ఒత్తులు వేసి దీపారాధన అయితే చేస్తూ ఉంటారనమాట. అంటే మనం సంవత్సరం మొత్తము పూజ చేయలేము కాబట్టి ఏదో ఒక ఆటంకం వచ్చి ఆపేస్తాం కాబట్టి ఈ 365 ఒత్తులు మనము ఒకే రోజు వెలిగించామంటే 365 రోజులు మనం పూజ చేసిన పుణ్యం అయితే వస్తుందన్నమాట. దీపారాధన చేసిన ఫలితం అయితే వస్తుంది. కాబట్టి చాలా మంది కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు అయితే వెలిగిస్తారు. కానీ వాళ్ళు రేపు కూడా చక్కగా 365 ఒత్తులు వేసి కోటి సోమవారం రోజు కూడా దీపాలని వెలిగించుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనము ఈరోజు ఏమి దానం ఇచ్చినా కూడా చాలా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. సో మనం రేపు అట్లీస్ట్ మనకి ఉన్న శక్తి కొలది మనకి ఉన్న దానిలో అట్లీస్ట్ పిల్లలు చదువుకునే పిల్లలకి బుక్స్ ఇవ్వడం కానీ, పెన్స్ ఇవ్వడం కానీ, చలికి తట్టుకోలేని వాళ్ళకి ఏమైనా బెడ్షీట్స్ ఇవ్వడం కానీ, ఏమైనా క్లాత్స్ ఇవ్వడము, అలాగే మనకి ఉంటే ఏమైనా దానం చేయొచ్చు అనమాట. టెంపుల్లో మనం ఫుడ్ డొనేట్ చేయొచ్చు, సో అన్నదానం చేస్తే కూడా చాలా మంచిది, దీపదానం చేస్తే చాలా మంచిది. సో రేపు ఒక్కసారి మనం చేసిన దానానికి కోటి రెట్లు ఫలితం వస్తుంది కాబట్టి రేపు వీలైనంత వరకు ఏదో ఒకటి దానం చేయడానికి ప్రయత్నించండి. ఎవరన్నా లేని వాళ్ళకి బట్టలు దానం ఇవ్వడము, ఫుడ్ పెట్టించడము, అన్నదానం అన్నింటిలో కంటే ఉత్తమమైనది కాబట్టి అన్నదానం అయినా చేయండి. ఏ దానం చేసినా కూడా కోటి రెట్ల ఫలితం అయితే వస్తుంది కాబట్టి గుర్తుంచుకొని తప్పకుండా చిన్న చిన్నవే చేయండి. మనకు మనసు ఉంటే మార్గం ఉంటుందన్నమాట. తప్పకుండా మీరు ఏదో ఒక దానం చేయడానికి ప్రయత్నించండి, అది మనకి కోటి రెట్లు తిరిగి వస్తుంది అన్నమాట. సో ఏ రోజు పాటించకపోయినా ఈ విధి విధానాలు కనీసం రేపు ఒక్కటైనా పూజ చేసి ఉపవాసం ఉండగలిగే వాళ్ళు ఉపవాసం ఉండండి. అలాగే దీపారాధన చేసేవాళ్ళు దీపారాధన చేయండి. 365 ఒత్తులు వేసి దీపం వెలిగించే వాళ్ళు ఉంటారు, అఖండ జ్యోతి, దానిని కూడా వెలిగించండి. సో ఇలాగా మనము రేపు కోటి సోమవారం అయితే జరుపుకోవాలన్నమాట. వస్త్రదానము, అలాగే ఇలాగ ఫుడ్, క్లాత్స్, ఏదైనా బుక్స్ కానివ్వండి, పెన్స్ కానివ్వండి, చలికి బెడ్షీట్స్ కానివ్వండి, ఇవన్నీ ఏవైనా కూడా దానం ఇస్తే చాలా మంచిదండి. సో దీపారాధన చేసి మనము దాన్ని కూడా దీపదానం కూడా ఇవ్వవచ్చు అనమాట. అంటే మన దగ్గరలో ఉండే టెంపుల్లో వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు. సో వాళ్ళకి ఇష్టం అనిపిస్తే దీపం మేము తీసుకుంటాము దీపదానం అంటే దక్షిణ కొంచెం పెట్టేసి ఎంతో కొంత మన శక్తి కొలది ఇచ్చేసామంటే దీపదానం చేస్తే కూడా చాలా మంచిది. చాలామంది బంగారం కూడా దానం చేస్తారంట. బట్ ఈ టైంలో మనం గోల్డ్ డొనేట్ చేసే అంత లేదు కాబట్టి, అంత ఆకాశాన్ని అంటి కూర్చుంది కాబట్టి, సో మనము దీపదానం చేసుకుంటే చాలా మంచిదన్నమాట. అండ్ ఇలాగా మనము పూజనైతే చేసుకోవాలండి. అలాగే నదీ స్నానం చేస్తే కోటి నదులలో ఒక్కసారిగా మునిగి లేస్తే ఎంత పుణ్యం వస్తుందో, ఎంత పాపం పోతుందో అంత పుణ్యం అయితే వస్తుందంట ఒక్కసారి నదీ స్నానం చేస్తే రేపు. సో మనము ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని తప్పకుండా జపిస్తూ ఉండాలన్నమాట రేపు రోజంతా. అలాగే మనకి చంద్రశేఖర అష్టకం చదువుకోవడం వస్తే చక్కగా లలిత సహస్రనామం బుక్లో ఉంటుందండి. చంద్రశేఖర అష్టకము, శివ పంచాక్షరి మంత్రము అంటే ఓం నమ శివాయ అనే మంత్రము, అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రము విష్ణుమూర్తికి. అలాగే మనం ఏమేమి చదువుకోవచ్చు అంటే శివ అష్టోత్తరాలు కూడా ఉంటాయి. విభూదితో చక్కగా మనము శివ అష్టోత్తరం చేసుకోవచ్చు. రుద్రాక్షని పెట్టి కూడా పూజించుకుంటూ ఉంటారు ఈ మాసంలో. శివయ్యకి రుద్రాక్ష అంటే చాలా ఇష్టం కాబట్టి ఆయన అందులోనే ఉంటారు కాబట్టి రుద్రాక్ష పెట్టి కూడా మనము శివయ్యగా భావించి శివ అష్టోత్తరం చేసుకుంటూ విభూతిని వేస్తూ పూజ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే శివయ్యకి విభూది అంటే చాలా ఇష్టం కాబట్టి. సో మనం ఈ విధంగా సింపుల్గా పూజలు చేసుకోవచ్చండి. ఈ కార్తీక మాసంలో ఎక్కువ ఖర్చు అయితే ఏముండదు. మామూలుగా మనం వరలక్ష్మి వ్రతము, వినాయక చవితి ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా, ఇవన్నీ కొంచెం ఖర్చుతో కూడుకున్న పండుగలు. బట్ ఈ కార్తీక మాసంలో మాత్రము చక్కగా సింపుల్గా జస్ట్ దీపారాధన చేసుకోవడము, ఆ స్వామిని తలుచుకోవడము, దానాలు చేయడము, ఇలాంటివి చేస్తే చాలన్నమాట, ఎంతో పుణ్యం వస్తుంది. సో ఈ మాసంలో జస్ట్ మన పెద్దవాళ్ళు ఊరికనే ఏమి చెప్పరండి, ఈ స్నానాలు, ఉపవాసాలు, దానాలు, ధర్మాలు అన్నీ కూడా. ఎందుకంటే ఈ క్లైమేట్ అంతా చలిగా ఉంటదన్నమాట. ఈ కాలంలో వర్షాలు బాగా పడుతున్నాయి ఆంధ్ర సైడ్ అంతా. సో వర్షాలకి మనం తట్టుకొని నిలబడాలంటే ఇలాగ ఉపవాసాలు చేయడం ద్వారా మన హెల్త్ అనేది, మన బాడీ టెంపరేచర్ అనేది వామ్గా ఉంటుంది కాబట్టి మనల్ని ఎటువంటి diseases, infections, bacterial, viral infections రాకుండా కాపాడుతుంది అనమాట. సో అందుకనేసి మనల్ని ఉపవాసాలు ఉండమంటారు, చన్నీళ్ళ స్నానాలు చేయమంటారు, నదీ స్నానాలు చేయమంటారు. సో వీటి వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మనం not only డెవోషనల్గా కాకుండా సైంటిఫికల్గా, మెడికల్గా కూడా మనకి చాలా చాలా మంచి యూజెస్ ఉంటాయి. సో తప్పకుండా ఈ కార్తీక మాసంలో ఈ వీలైతే మీరు చక్కగా ఫ్రెండ్స్తో కలిసి నదీ స్నానాలకు వెళ్ళండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కలిసి వనభోజనాలకు వెళ్ళండి. కార్తీక మాసంలో వనభోజనాలు, ఉసిరిక దీపాలు, అలాగే ఉసిరికాయ పచ్చడి తినమంటారనమాట. ఎందుకంటే దానిలో ఉండే సి విటమిన్, సిట్రిజిన్ అనేది మనకి కోల్డ్ అండ్ కాఫ్ రాకుండా మనల్ని కాపాడుతుంది. సో అండ్ ఇంకో విషయం అండి, నేను తరచుగా చూస్తున్నాను social media and YouTube some ప్లాట్ఫామ్స్లో అందరూ కూడా కొబ్బరికాయ దీపం పెట్టమంటున్నారు, ఉసిరి దీపం పెట్టమంటున్నారు, అలాగే ఇవేంటంటారు ముల్లకాయతో, ఉమ్మెత్తుకాయతో దీపం పెట్టమంటున్నారు, రకరకాల దీపాలు పెట్టమని చెప్తున్నారు అనమాట. సో మన ఆడవాళ్ళు, మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అవన్నీ చూసి నాకు ఉసిరికాయ తెచ్చిస్తేనే నేను దీపారాధన చేస్తాను, లేదంటే నాకు ఉమ్మెత్తుకాయ అంటే ముల్లకాయ తీసుకొస్తేనే నేను దీపారాధన చేస్తానని చెప్పేసి కూర్చుంటున్నారు. అలాగే కొబ్బరికాయ దీపం పెడితే కూడా అఖండ ఐశ్వర్యం వస్తుంది, ఆరోగ్య సమస్యలు తీరిపోతాయని చెప్తున్నారనమాట. సో ఇదంతా మన పర్సనల్ ఇంట్రెస్ట్ అండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, నమ్మకం ఉందో, ఏ దీపం పెట్టినా కూడా ఆ దేవుడు స్వీకరిస్తాడు. మట్టి ప్రమిదలో అండ్ వాడిన మట్టి ప్రమిదను కూడా పసుపు నీళ్ళతో క్లీన్ చేసుకొని అదే ప్రమిదలో మనం దీపం వెలిగించవచ్చు. అలాగ పెట్టినా కూడా ఏ దోషము ఉండదు. సో ఉసిరికాయ దీపం పెడితేనే శివయ్య కరుణిస్తాడు, కొబ్బరికాయ దీపం పెడితేనే శివయ్య కరుణిస్తాడు అని మాత్రం అనుకోవద్దు. ఏదైనా దీపం పెట్టడం ముఖ్యం. మట్టి ప్రమిదలో పెట్టండి. ఉసిరికాయలు తెచ్చిన తర్వాత వాటికి ఒక హోల్ చేసి దానిలో ఒక పువ్వొత్తు పెట్టి మనం దీపారాధన చేయాల్సి ఉంటుంది. సో ఆ ఉసిరికాయని తీసేటప్పుడు మన చేతులకి గాయాలు చేసుకోవడము అలాంటివి దయచేసి చేసుకోవద్దండి. పూజని ఏదైనా పండగని కానీ పూజని కానీ హ్యాపీగా చేసుకోవడానికి ట్రై చేయండి, అంతేగాని కష్టాలు కొని తెచ్చుకొని మరీ పూజలు చేయొద్దు. దేవుడు మనల్ని ఎప్పుడూ ఏది కోరుకోడు అనమాట. మనం చేసేది భక్తితో శ్రద్ధతో చేస్తే చాలు. కాబట్టి ఆ దీపాలు ఈ దీపాలు కొనుక్కొచ్చేసి హడావిడి పెట్టేసుకొనేసి ఇవి ఉంటేనే నేను ఈరోజు పూజ చేస్తాను, బిల్వపత్రాలు ఉంటేనే స్వామికి పూజ చేస్తాను లేదా మారేడు దళం ఉంటేనే నేను పూజ చేస్తాను అని మొండికేసుకొని కూర్చోకుండా దొరికిన వాటితో చక్కగా ఆ పూజలు చేసుకోండి. ఎందుకంటే ఆ దేవుడు ఇచ్చినవే అన్నమాట అన్నీ. మనకి ప్రకృతి నుంచి వచ్చే అన్నీ కూడా దేవుడిచ్చినవే. సో, ఆయనకే మళ్ళీ మనం తిరిగిస్తున్నాం అంతే కదా! సో, దానికోసం మీరు ప్రత్యేకంగా తెచ్చి పెడితేనే ఆయన స్వీకరించడు. ఆయనదే మొత్తము. ఆయన సంపదలో నుంచే మనం కొంచెం తీసుకొనొచ్చి మళ్ళీ ఆయనకి నైవేద్యంగాను, అలంకారంగాను చేస్తున్నాము. సో, దీన్ని దృష్టిలో ఉంచుకోండి. అలాగే ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నానండి. టెంపుల్‌కెళ్తాం గదా మనము, శివాలయానికి కానీ, విష్ణు ఆలయానికి కానీ వెళ్ళినప్పుడు అక్కడ దీపారాధన చేసేటప్పుడు లేడీస్ అయితే చాలా కేర్‌ఫుల్‌గా ఉండండి. శారీస్ కట్టుకొని వెళ్ళినప్పుడు దయచేసి సిల్క్ శారీస్‌ని అవాయిడ్ చేయండి. చక్కగా కాటన్ శారీస్ కట్టుకొని వెళ్ళండి. పట్టు చీరలు, సిల్క్ చీరలు అవి కట్టుకొని ఎళ్ళేసి కొంచెం అక్కడ దీపాలు ఎక్కువ మోతాదులో ఉంటాయి కాబట్టి పైట కొంగుని చక్కగా దోపుకొనేసి అప్పుడు దీపారాధన చేయడానికి కూర్చోండి. ఒక న్యూస్ పేపర్ తీసుకెళ్ళి దాని మీద కూర్చొని పూజనైతే చేసుకోండి. అండ్ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే నేల మీద డైరెక్ట్‌గా ముగ్గులు వేసేసి, ఆయిల్ పెట్టేసి, దీపాలు వెలిగించేసి అలాగా ఆ గుడి ఆ ప్రాంగణం అంతా ఆయిల్ ఆయిల్‌గా చేసేసి చెత్త చెత్తగా అయితే చేయొద్దండి దయచేసి. ఒక ప్లేట్ తీసుకెళ్ళండి. ఏదన్నా దొన్నె లాంటిది ప్లేట్ తీసుకెళ్ళేసి చక్కగా దాని మీద బియ్యపు పిండితో ముగ్గు వేయడము, బియ్యం వేయడము, దాని మీద తమలపాకు అవి పెట్టి, దీపాలు పెట్టి, ఒక ప్రమిదలో ఇంకో ప్రమిదను పెట్టి అప్పుడు దీపారాధన అయితే చేసుకోండి. అంతేగాని డైరెక్ట్‌గా నేల మీద ముగ్గులేసేసి, పసుపు కుంకాలు వేసేసి, దాని మీద ప్రమిదలు పెట్టి, నూనె వేసి, అక్కడంతా ఆయిల్ ఆయిల్‌గా దయచేసి చేయొద్దండి. ఎందుకంటే అది క్లీన్ చేసేవాళ్ళు ఎంత కష్టపడి క్లీన్ చేయాలో, నెక్స్ట్ మన తర్వాత వేరే భక్తులు కూడా వచ్చి పూజ చేసుకోవాలి కాబట్టి వాళ్ళకి క్లీన్ చేయడం కష్టమవుతుంది. సో, మనము గుడిని ముందు శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. పెద్ద పెద్ద దీపాలు వెలిగించేసి అక్కడంతా పెద్ద పొగ తెచ్చేసి అలా చేయొద్దు. చిన్న దీపాన్నైనా భక్తితో వెలిగించండి. సో, నేను చెప్పిన విధంగా ఒక ప్లేట్ ఏదైనా తీసుకెళ్ళండి. ఒక 10 రూపీస్ ఇస్తే ప్లేట్ వచ్చేస్తదనమాట. ప్లేట్‌లో చక్కగా మీరు ఎంత పూజ చేసుకోవాలో, ఎంతసేపు చేసుకోవాలనిపిస్తే అంతసేపు చేసుకోండి. పూజ అయిన తర్వాత వాళ్ళు మన దీపం కొండెక్కిన తర్వాత క్లీనింగ్‌కి ఈజీగా ఉంటదనమాట. అక్కడ పనిచేసే వాళ్ళకి చక్కగా ఆ ప్లేట్ తీసుకెళ్ళేసి వాళ్ళు డిస్పోజ్ చేసేస్తారు. అదే మనం నేల మీద ముగ్గులేసేసి, రంగులేసేసి, పసుపు కుంకుమ వేసి, నూనె వేసి, నీళ్లు జల్లేసి, గలబా గలబా చేసేస్తే అక్కడ వాళ్ళ క్లీనింగ్ అనేది చాలా కష్టం. నెక్స్ట్ మన తర్వాత వచ్చి కూర్చొని పూజ చేసే వాళ్ళకి కూడా కష్టం అవుతుంది అనమాట. సో అలా అంతా కాకుండా నీట్‌గా చేసుకుందాము. అంటే మన ఇంటిని ఎంత నీట్‌గా ఉంచుకుంటామో, మనము భక్తిగా వెళ్ళే గుడిని కూడా, టెంపుల్‌ని కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నిద్దాము.
అలాగే వాళ్ళు వీళ్ళు చెప్పారని ఆ దీపాలు ఈ దీపాలు వెలిగించొద్దండి. మనకి తెలిసినవి మన పెద్దవాళ్ళు చెప్పిన దీపాలని చక్కగా వెలిగించుకోండి. లేదు వాళ్ళు ఏదో చెప్పారు నేను చేస్తాను, నాకు నమ్మకం ఉంది, నాకు ఇష్టము, నా మనసులో చేయాలనిపిస్తుంది అంటే మీకు భక్తి ఉండి దాని మీద ఇంక ఏ డౌట్ పెట్టుకోకూడదు అనమాట. నేను ఇప్పుడు ఈ దీపారాధన చేయాలనుకుంటే చేసేసేయండి అంతే. దానివల్ల మళ్ళీ ఇంకేమైనా జరుగుతుందేమో, ఆ దీపారాధన చేసి వచ్చిన తర్వాత చిన్న ఫీవర్ వచ్చినా కోల్డ్ వచ్చినా అదేమన్నా తప్పు చేశానేమో, అందువల్ల నాకు ఫీవర్ వచ్చేసింది, అందువల్ల నేను కింద పడ్డాను, అందువల్ల అలా జరిగింది ఇలా జరిగిందని మాత్రం దయచేసి అనుకోవద్దు. అలాంటి డౌట్స్ ఉంటే మాత్రం అసలు చెయ్యొద్దు. బెస్ట్ ఆప్షన్, మీకు ఏది నచ్చితే అది మనస్ఫూర్తిగా దేవుడికి చెప్పుకోండి. దేవుడు మనం ఏమి చేసినా స్వీకరిస్తాడండి. భక్తితో చేయాలి, ఇష్టంతో చేయాలి, ప్రేమతో చేయాలి. విసుక్కుంటూ ఇష్టం లేకపోయినా ఏదో అందరూ దీపం పెడుతున్నారు కదా అని మనము వెళ్ళి దీపం పెట్టడము, రెడీమేడ్గా దీపాలు అవి ఇవి అమ్మేస్తూ ఉంటారు టెంపుల్స్ దగ్గర, అవి కొనుక్కెళ్ళి పెట్టేసే బదులు ఇంట్లో నుంచే శుద్ధంగా అన్నీ మనం రెడీ చేసుకొని టైం ఉంటే అన్నీ రెడీ చేసుకొని వీలైతే మనమే తీసుకెళ్ళి వెలిగిస్తే చాలా మంచిది. లేదు మాకు అంత టైం లేదు, ఆఫీస్ నుంచి వచ్చామా, స్నానం చేసామా, టెంపుల్కి వెళ్ళామా అంటే వాళ్ళు కూడా చక్కగా బయట టెంపుల్ దగ్గర కూడా నీట్గానే ఉంటాయి. సో అవైనా తీసుకొనేసి దీపారాధన అయితే చేసుకోండి. సో కోటి సోమవారాన్ని ఎవ్వరూ మిస్ అవ్వద్దు. కోటి సోమవారాన్ని బాగా చేసుకోండి, హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి, ఎటువంటి టెన్షన్ లేకుండా సెలబ్రేట్ చేసుకొని నాకు కమెంట్ చేయండి. నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పిన విషయాల్లో ఏదైనా ఒక్క విషయం నచ్చినా కూడా దయచేసి మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. నేను ఈ వీడియో లైవ్ అయిపోయిన తర్వాత పబ్లిక్లో అంటే లాంగ్ వీడియోస్ కింద పోస్ట్ చేస్తాను ఈ లైవ్ని. మీకు ఎప్పుడు డౌట్ వచ్చినా కూడా చెక్అవుట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి. ఒక్కసారి మన వీడియో పెట్టిన తర్వాత ఒక 1 మినిట్ అయినా చూడండి. 1 మినిట్ అయినా చూసి మీకు నచ్చకపోతే అప్పుడు స్కిప్ చేసేయండి. అంతేగాని అసలు చూడకుండా ఉండొద్దండి. నేను కష్టపడి వీడియోస్ చేస్తున్నాను మీ అందరి కోసము, నాకున్న నాలెడ్జ్ ప్రకారము మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను కాబట్టి దయచేసి ఒక్క 1 మినిట్ నా కోసం ప్లీజ్, ఒక్క 1 మినిట్ వీడియోని చూసి అప్పుడు మీకు నచ్చలేదంటే స్కిప్ చేసేయండి. కానీ నచ్చితే మాత్రం తప్పకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, చేయని వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. And thank you so much. Next మనకి నవంబర్ 5th Karthika పౌర్ణమి వస్తుంది. ఆ రోజు మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. సో అంతవరకు అందరికీ ముందుగా కోటి సోమవారం శుభాకాంక్షలు. అందరూ ఆ శివయ్యని అలాగే విష్ణుమూర్తిని పూజించుకొని సకల శుభాలు, సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. ఇక మీదట కూడా మీ సపోర్ట్ ఇలానే ఉండాలి, ఇంకా ఇంకా ఎక్కువగా ఉండాలన్నమాట.
సో ఈ లైవ్ అయితే ఇంతటితో మనము ఎండ్ చేసేద్దాము. సో ఇదే అన్నమాట. సో కార్తీక మాసంలో పూజలు చేయాలంటే ఆ విధి విధానాలు పెద్ద పెద్దవి ఏమీ ఉండవు. సింపుల్గా నదీ స్నానం చేయాలి. లేదు నదులు మాకు అవైలబిలిటీలో లేవన్న వాళ్ళు స్నానం చేసుకునేసి తల స్నానము, కంఠ స్నానము చేసి చక్కగా దీపారాధన చేసుకోవడము, ఆ శివయ్య నామాన్ని జపించుకోవడం, అంతే. వెరీ వెరీ సింపుల్ అనమాట. So thank you so much for watching the live. Once again happy కోటి సోమవారం అండ్ కోటి సోమవారం శుభాకాంక్షలు. సో నాకు తెలిసిన విషయాలను మీతో షేర్ చేసుకున్నాను. నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక్కసారి లైక్ ఇవ్వాలి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వీడియో ఒక్కసారి చూడరా మామా అని చెప్పాలి. ఒక్కసారి చూడమ్మా, ఒకసారి చూడక్క, ఒకసారి చూడక్క అత్త, చెల్లి, అక్క అని చెప్పి ఇలాగా కోటి సోమవారం చాలా సింపుల్గా చేసుకోవచ్చంట అని చెప్పండి. ఓకేనా? Bye bye. Thank you. Bye. Good evening.